హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో మనం ఎన్నో ఇయర్ ఫోన్స్ బ్లూటూత్లు కొంటుంటాం. ఒక 2 months 3 months పనిచేయక మళ్ళీ అవి ఇంట్లో పాడేసి కొత్తవి తెచ్చుకుంటుంటాం. కానీ మీరు అలా పాడేయకుండా ఏదైనా బ్లూటూత్ చెడిపోయిన బ్లూటూత్ని మీరే రిపేర్ చేయించుకునేలాగా ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. మీరు ఇంటి దగ్గర చేయవలసిన పని అయితే ఏమీ లేదు ఫ్రెండ్స్. మీ దగ్గర ఏవైనా పాత ఇయర్ ఫోన్స్, చెడిపోయిన ఇయర్ ఫోన్స్ ఉంటే దానిని నేను ఓపెన్ చేసినట్టు ఓపెన్ అయితే చేయండి. బ్లూటూత్ని నెక్ బ్యాండ్ అయితే అలా ఓపెన్ చేసి మీ దగ్గర సోల్డరింగ్ అని ఉంటే సరిపోయింది. లేదంటే 150 పెడితే మీకు బయట షాప్ల దగ్గర అయితే ఎలక్ట్రానిక్ షాప్లో కానీ ఎలక్ట్రికల్ షాప్లో కానీ సోల్డరింగ్ అని అయితే దొరుకుతుంది. సోల్డరింగ్ అనేది తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. ఎందుకంటే మీరు కూడా చిన్న చిన్న రిపేర్లు అయితే నేర్చుకోగలరు. ఇంకోటి, మీకు ఎప్పుడైనా కానీ చిన్న ఏమైనా పని పడితే కూడా సోల్డరింగ్ అనేది చాలా అవసరం అవుతుంది. కాబట్టి సోల్డరింగ్ అనేది పెట్టుకోండి. మీ ఇంట్లో ఉన్న ఇయర్ ఫోన్స్ అంటే మీరు యూజ్ చేసే ఇయర్ ఫోన్స్ని నేను కట్ చేసేలాగైతే కట్ చేసుకోండి. రెండు ఇయర్ ఫోన్స్ని కట్ చేసుకొని దాని స్లీవ్ అయితే తీసేయండి. పైన రబ్బర్ కోటింగ్ ఉంటుంది కాబట్టి ఆ రబ్బర్ కోటింగ్ని మనము చిన్నగా కట్ చేసుకొని ఫస్ట్ అయితే దీంట్లో దూరించుకుందాం. దూరించుకున్న తర్వాత చిన్నగా బ్లేడ్ తీసుకొని అయితే కట్ చేసుకోండి. చిన్నగా కట్ చేయండి, మళ్ళీ మొత్తం కట్ చేస్తే లోపల వైర్ కూడా కట్ అవుతుంది. కాబట్టి చిన్నగా అయితే కట్ చేసుకోండి. యువతలు కూడా సేమ్ అలానే ఫ్రెండ్స్. ఎక్కించుకునేటప్పుడు జాగ్రత్త, మళ్ళీ మీరు దాన్ని నీట్గా ఎక్కించుకోవాలన్నమాట. ఒక్కోసారి దాన్ని వదిలేసి ఎక్కిస్తారు, అది మళ్ళీ తీయాలి పెట్టాలి అనేలాగా ఉంటుంది. సైజెస్ కూడా కరెక్ట్ చూసుకొని కట్ చేసుకోండి, వైర్ వేస్ట్ కాకుండా. కట్ చేసుకున్న తర్వాత సోల్డరింగ్ అనేది హీట్లో పెట్టండి. కరెక్ట్ హీట్లో ఉంటే మనకు సోల్డరింగ్ చేయడానికైతే చాలా బాగా ఉంటుంది. ఫ్రెండ్స్, నేను చేసేలానే చేయండి. ఒకటికి రెండు సార్లు వీడియో చూసుకొని చేయండి, మిస్టేక్ చేసుకోవద్దండి. ఎందుకంటే బాగా చేసుకుంటే మనకి ప్రాక్టీస్ కూడా అవుతుంది ఫ్రెండ్స్. అలా సోల్డరింగ్ అంతా అయితే కొంచెం అక్కడ కాల్చుకోండి, ఎందుకంటే అక్కడ కొంచెం థ్రెడ్ మాదిరి వచ్చింటుంది. ఆ థ్రెడ్ ఉంటే సోల్డరింగ్ అనేది కరెక్ట్ పర్ఫెక్ట్ కాదనమాట. తర్వాత మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి సోల్డరింగ్ అంతా ఫస్ట్ అయితే కొంచెం అక్కడ కాల్చుకోండి. ఆ థ్రెడ్ హీట్కి కాలిపోతుంది. ఆడ మనకి ఓన్లీ లీడ్ మాత్రమే ఉంటుంది, థ్రెడ్ కాలిపోతుంది. అలా కాలిపోయిన తర్వాత అలా చేత్తో పట్టుకొని సోల్డరింగ్ అంతా హీట్ చేయండి. హీట్ చేస్తున్నప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా హీట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే చేతులకు తగిలితే తర్వాత సుర్ర అంటుంది. కాబట్టి హీట్ చేసేటప్పుడు జాగ్రత్తగా హీట్ చేయండి. అలా హీట్ చేసుకొని యువతలవి అంటే ఇక్కడ సైడ్ ఇయర్ ఫోన్స్ రెండు wires plus minus negative point positive point అనేవి ఉంటాయి ఫ్రెండ్స్. దాన్ని చూసుకొని అయితే చేయండి. ఏమైతే కాదు, ఎక్కడ ఇచ్చినా కానీ వచ్చేస్తుంది. కానీ మనం ఏదైనా పని చేసేటప్పుడు కొంచెం పర్ఫెక్ట్గా చేస్తే మనకు కూడా బాగుంటుంది అనమాట. కాబట్టి రెడ్ ఉండేది అయితే ప్లస్ని ఇవ్వండి, గ్రీన్ వస్తుంది కొన్ని దానిలో, ఆ గ్రీన్ అయితే నెగిటివ్ పాయింట్ మైనస్ అయితే ఇవ్వండి.
బాగా చూసుకోండి. కొన్ని కొన్ని దాంట్లో బ్లాక్ రెడ్ వస్తుంది, కొన్ని కొన్ని దాంట్లో రెడ్ గ్రీన్ వస్తుంది. ఇలా వచ్చినప్పుడు రెడ్ మాత్రం ఎప్పుడైనా కానీ ప్లస్, ఇంకా మిగతాది ఏముంటుంది, నెగిటివ్ ఉంటుంది. కాబట్టి ఆడ ఇచ్చేటప్పుడు కన్ఫ్యూజ్ అయితే కావద్దండి. కొత్త వాళ్ళకైతే కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుందన్నమాట, ఎక్కడ ఇయ్యాలో ఎక్కడ లేదో, వస్తుందో రాదో, దీంట్లో బ్యాటరీ ఏదో అదేదో అని ఆలోచిస్తుంటారు. కాబట్టి ఓపెన్ చేసేటప్పుడే చూసుకోండి, వైర్స్ ఎక్కడి నుంచి ఎలా వచ్చాయి, ఎలా వేయాలి అనేసి అయితే ఆలోచించుకోండి ఫ్రెండ్స్. మీకైతే బ్యాక్ సైడ్ కొంచెం డిస్టర్బెన్స్ అయితే వస్తుంటుంది. నానైతే షాప్లో రిపేర్ చేసుకుంటానే రికార్డ్ చేస్తున్నా కాబట్టి డిస్టర్బెన్స్ వస్తుంది. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వీడియోని. ఇక్కడ సైడ్ కూడా సేమ్, ఫస్ట్ అయితే లీడ్స్ని కాల్చుకోండి, కొంచెం లెడ్ కూడా తెచ్చుకోండి. మీరు ఎక్కడైనా షాప్ దగ్గర పోతే తెచ్చుకోవాల్సిన ఐటెంలు ఒక సోల్డరింగ్ గన్, ఒక లెడ్, ఒక పేస్ట్ డబ్బా తెచ్చుకోండి. ఎప్పుడైనా కానీ మీకు యూజ్ అవుతుంది. మీ ఇంట్లో ఫ్యాన్లు రిపేర్ వచ్చినా, ఏదైనా లైట్స్ రిపేర్ వచ్చినా కానీ సోల్డరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సోల్డరింగ్ గన్ మన ఇంట్లో ఉంటే చిన్న చిన్న రిపేర్లు మనం ఇంటి దగ్గరే చేసుకోవచ్చు, ఎవరి దగ్గర పోయి అడగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు యూట్యూబ్ వచ్చింది కాబట్టి మనకు అన్ని వీడియోలు యూట్యూబ్లోనే దొరుకుతాయి. కాబట్టి మనం ఏమైనా రిపేర్ చేసుకునే కానీ యూజ్ అవుతుంది. అంతా కలిపితే కూడా 250 రూపాయల్లో అంత ఐటమ్ వస్తుంది. ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతుంది. ఫైనల్గా అయితే సోల్డరింగ్ చేసి ఎలా ఫిట్ చేస్తున్నానో చూడండి. ఇప్పుడు ఈడ చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు అన్నమాట. చాలామంది ఎందుకు కన్ఫ్యూజ్ అవుతారంటే ఇది ఎక్కడ సైడ్ ఎలా కూర్చోబెట్టాలి, ఇక్కడ ఏది కూర్చోబెట్టాలి అని కన్ఫ్యూజ్ అవుతారు. కాబట్టి ఓపెన్ చేసుకునేటప్పుడే ఏ సైడ్ ఏవో బాగా గుర్తుపెట్టుకొని ఓపెన్ చేసుకోండి. తర్వాత కన్ఫ్యూజ్ అయితే మళ్ళీ కింద బోర్డు ప్రాబ్లం వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్లో అయితే ఆన్ అయ్యింది. సౌండ్ అయితే సూపర్ వస్తుంది. ఇప్పుడు చూద్దాము. మనం వేరే ఇయర్ ఫోన్స్ మార్చినాం ఫ్రెండ్స్, సూపర్ వస్తుంది సౌండ్ అయితే, హైలైట్ వస్తుంది. నేను పాట వింటూనే మీకు రికార్డ్ చేస్తున్నా, చాలా బాగుంది. మీరు కూడా ఇంటి దగ్గర ఇలాగే చేసుకోండి, మీకు కూడా ప్రాక్టీస్ అవుతుంది.